హాయ్ అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో ద్వాదశి పూజ అని చెప్పేసి మా ఇంటికల్లా వాళ్ళు చేసుకుంటున్నారండి. అండ్ మాకు లేదులేండి, మేము ఎప్పుడూ చూడలేదు కూడా. ఇక్కడ వాళ్ళు బాగా చేస్తున్నారు. అందులో బ్రాహ్మిన్స్ కదా, అన్నీ తెలుస్తావండి. మనకు అంతగా తెలియదులేండి, మనకి మన సైడ్ చెయ్యరు. అండ్ మనం ఒక పౌర్ణమి రోజు సోమవారం పూట చేసుకుంటాం, అందుకైతే డైలీ చేసుకుంటాము, అంత మాత్రమే తెలుసు. మాత్రం చాలా బాగా చేశారండి. ఇంకా అక్కకి ఓపిక లేక కొంచెంగా చేశానని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం బాగా చేశారని చెప్తున్నారు. పూజతో పాటు మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. బాబు ఉండేవాడంటండి. ఆ అబ్బాయి టెన్ ఇయర్స్ వయసులోనే మందు తాగడం, సిగరెట్ తాగడం అన్నీ నేర్చేసుకున్నాడు. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత, ఇంకా కాలేజీకి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయమే కదా, ఆ వ్యసనాలతో పాటు అమ్మాయిలతో తిరగడం ఇవన్నీ నేర్చుకునేవాడంట. అలా తిరిగినప్పుడు ఇంకా డబ్బు బాగా అవసరం అవుతుంది కదా జల్సాలకి, అలా డబ్బు ఖర్చు పెడుతూ ఉండడానికి ఇంకా డబ్బు కావాలి కదండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా. ఇంకా డబ్బు కోసం అనేది ఇంకా ఇలాగ దొంగతనాలు, హత్యలు ఇలా చేసేవాడంట. ఎన్ని రోజులైనా అలా తప్పించుకొని తిరుగుతాడు. ఇంకా అలాగే ఒకసారి దొరికిపోయాడు. తర్వాత ఏదేమైనా ఇంకా ఉరిశిక్ష వేశారండి. ఉరిశిక్ష వేసినప్పుడు చివరి కోరిక ఏంటి అని అడిగితే చెప్తారు కదండి, మా తల్లిదండ్రులని చూడాలి అని అడిగారంట. సరే, చివరిసారిగా వాళ్ళ అమ్మ నాన్నని చూడాలనుకుంటున్నాడేమో అని చెప్పేసి చూపించారంటండి. అమ్మ నాన్న వచ్చి చూసినప్పుడు, అమ్మ నేను నాకు ఈ శిక్ష పడ్డానికి వాళ్ళందరూ కారణం కాదు, ఈ సమాజం కారణం కాదు, వీరిద్దరే కారణం అని చెప్పాడంట. అదేంటి అని అడగగానే, నాకు ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు మా టీచర్ నన్ను కొడితే మీరు వచ్చి మా టీచర్ మీద కేసు పెట్టారు కదండి, అదే నాకు అలుగుగా దొరికిపోయి నేను ఇలా తప్పులు చేయడానికి కారణమైంది. ఎప్పుడైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఒక దెబ్బ కొడతారండి. ఉపాధ్యాయుడు మనకు విద్య నేర్పించడానికి కొట్టాడు, దాన్ని మనం అలసుగా తీసే తీసేసుకొని మన పేరెంట్స్ మనల్ని ఇలా తయారు చేయడానికి వాళ్ళే సగం కారణం అవుతారు. పిల్లలు మంచి రీతిలో ఎదగాలంటే తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయుడిది కూడా ముఖ్య పాత్ర ఉంటుందండి. గుర్తుపెట్టుకొని ప్రతి పేరెంట్స్ అనేవాళ్ళు. నైటీ వేసుకున్నానని మళ్ళీ కామెంట్ చేస్తారేమో, నాకు అసలు తెలియదండి కింద ఇలా పూజ చేస్తారని. ఆ అక్కయ్య కిందికి రమ్మనిందని చెప్పేసి నేను వచ్చేసానండి, అంతే. మామూలుగా స్నానం చేసేసి వచ్చాను. ఇలాగా లత అని కూడా చెప్పలేదు, పిలుస్తున్నారని వచ్చి ఇంకా సరే పూజ ఉంది కూర్చోమంటే కూర్చున్నాను. ఇక్కడ అక్క తాంబూలం కూడా ఇస్తుంటే ఇంకా తీసేసుకున్నాను. చెప్పాల్సింది కదా అని నేను చెప్పాను. ఏంటి ఈ వీడియో ఇంత టెండ్ చేసి.